నమస్తే అండి. మనం చాలా ఇష్టంగా తిని ఈ అరటిపళ్ళు దొరికే ఒక ప్లేస్ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నానండి. రీసెంట్గా మా మౌనిక నేను కడియం మీదుగా వెళ్తుండగా, ఏంటి బావా ఎటు చూసినా అరటిగల్లే కనిపిస్తాయి మన గోదావరి జిల్లాలో అని అడిగిందండి. మన గోదావరి చుట్టుపక్కల లంక గ్రామాల్లో ఈ అరటి పంట ఎక్కువగా పండుతుందని, అలా కోతకొచ్చిన ఈ అరటిగల్లని ఒక మార్కెట్కి అయితే తీసుకొస్తారని నేనైతే చెప్పుకొచ్చానండి. తనైతే సాటిస్ఫై అవ్వలేదు. వెంటనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్నటువంటి రావులపాలెం అరటి మార్కెట్ దగ్గరికి అయితే తీసుకొచ్చాను. మన దక్షిణాది రాష్ట్రాల్లోనే ఇంత పెద్ద అరటి మార్కెట్ నువ్వు ఎప్పుడూ చూసుండవని చెప్పేసి ఇక్కడికైతే తీసుకొచ్చానండి. మన గోదావరి చుట్టుపక్కల ఎంతో మంది అరటి రైతులు ఈ మార్కెట్ ద్వారా జీవనోపాధి సాగిస్తారని, అలాగే ఇక్కడ పండినటువంటి ఈ అరటిగల్లన్నీ ఈ మార్కెట్ ద్వారా తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా వంటి రాష్ట్రాలకు ఎగుమతి చేస్తారని చెప్పానండి. మన దక్షిణాది రాష్ట్రాల్లోనే అత్యంత ఎక్కువ అరటి మార్కెటింగ్ జరిగే ప్లేస్ ఇదేనని, అలాగే మన భారతదేశంలోనే ఇంత పెద్ద అరటి మార్కెట్ నువ్వు ఎప్పుడూ చూసుండవని మా మౌనికకైతే తెలియజేశానండి. ఈ అరటి మార్కెట్ అయితే ఉదయం ఆరు గంటల నుంచి సాయంత్రం ఎనిమిదిన్నర వరకు కూడా జరుగుతుందటండి. ఇంక ఈ పక్కన చూస్తే వరుసగా కూర అరటిగళ్ళు కనిపిస్తున్నాయండి. ఇంక ఈ పక్కన అయితే రెడ్ బనానా కూడా ఉన్నాయండి. ఇంక ఈ ఎర్ర చక్కెరకేళి అయితే కువైట్ దేశానికి కూడా ఎగుమతి చేస్తారటండి బాబు. ఇంక ఇక్కడైతే చక్కెరకేళి, అమృతపాణి, కర్పూరవల్లి, క్యావండి, రోబాస్టా వంటివి ఎన్నో రకాలు అయితే అమ్ముతారటండి. వీటిని అయితే ముసావలి అరటిపళ్ళు అంటామండి. ఇవైతే రైల్వే స్టేషన్లోను పెళ్లి భోజనాల్లోనూ ఎక్కువ కనిపిస్తుంటాయి. ఇంక ఈ మార్కెట్లో అయితే దొరకని అరటిపళ్ళు రకమే ఉండదనుకోండి, అన్ని రకాల అరటిగళ్ళు అయితే ఇక్కడ ఉంటాయండి. నేను రావులపాలెంలో చదువుకున్నప్పటి నుంచి ఇక్కడ ఈ అరటి మార్కెట్కి అయితే వద్దాం అనుకునేవాడిని. హైవే పై నుంచి అరటి మార్కెట్ చూడడమే తప్ప ఎప్పుడూ ఈ లోపలికి అయితే రాలేదండి. ఈ రోజు ఎందుకో వీడియో తీద్దామని వచ్చేసాం. ఇక్కడ అరటిగలు అయితే వంద, నూట యాభై, రెండు వందలు కూడా ఇచ్చేస్తున్నారు. నిజానికి ఇక్కడ రైతులకైతే ఏం మిగులుతుందో నాకు అర్థం కాలేదు. అంత కష్టపడి పండించి ఇంత దూరం తీసుకొచ్చి రేట్ అయితే అంత తక్కువకి ఇచ్చేస్తున్నారు. ఎవరికైనా ఇన్స్టెంట్గా ఎనర్జీ కావాలనుకుంటే వాళ్ళు ఒక్క అరటిపండు తీసుకుందంటే మంచి ఎనర్జీ వచ్చేస్తుందండి. ఇంక ఈ అరటిపండులో అయితే పొటాషియం, విటమిన్స్, యాంటీ ఆక్సిడెంట్లు ఉండడం వల్ల మన బాడీకి అయితే చాలా మంచిదండి ఇవి తినడం. మన తెలుగు రాష్ట్రాల్లో ఏ దేవాలయం దగ్గర ఉన్నటువంటి అరటి దుకాణమైనా ఈ మార్కెట్ నుంచే కొనుగోలు చేస్తారటండి. మీకు తెలిసిన చుట్టాలు ఎవరైనా ఇలా రావులపాలెం మార్కెట్లో అరటి గెలలు అమ్మేవాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. మీ వాళ్ళు ఎవరైనా ఇలా బండ్ల మీద అరటిగెలలు అట్టుకెళ్ళి ఇక్కడ వ్యాపారం చేసే వాళ్ళు ఉంటే వాళ్ళకైతే ఈ వీడియో షేర్ చేయండి. మీకు గనక అరటిపండు తినడం ఇష్టమైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి.